ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం శబరిమలలో ఉన్నటువంటి పద్దెనిమిది మెట్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శబరిమల అయ్యప్ప ఆలయం అనగానే అందరికీ స్వామివారి పద్దెనిమిది మెట్లు గుర్తొస్తాయి. స్వామివారిని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కాల్సిందే. అది కూడా తలపై ఇరుముడు పెట్టుకొని ఆ మెట్లు ఎక్కితేనే ఆ అయ్యప్ప స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది. అయితే అయ్యప్ప స్వామి ఆలయంలో పద్దెనిమిది మెట్లు ఎందుకున్నాయి, అసలు పద్దెనిమిది మెట్లకి అయ్యప్ప స్వామికి ఉన్న సంబంధం ఏంటో, వాటి విశిష్టత ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. స్వామి ఆలయం ముందున్న పద్దెనిమిది మెట్లను పదునాటంబడి అని అంటారు. ఈ సోపానాలు అధిరోహించడానికి ప్రతి భక్తుడు కూడా దీక్ష తీసుకొని స్వామివారి ఇరుముడిని తలపైన పెట్టుకొని ఆ మెట్లు ఎక్కుతారు. ఒక్కో మెట్టుకి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుందని భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం. అయితే చాలా మందికి వచ్చిన సందేహం ఏంటంటే, ఎందుకని సరిగ్గా ఆ సంఖ్యలోనే స్వామివారి మెట్లు ఉంటాయి, అందుకు గల కారణం ఏంటి, మరియు ఒక్కొక్క మెట్టుకి ఉన్న విశిష్టత ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిగిరిలో కొలువయ్యేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారడంతో ఒక్కో మెట్టుపై అడుగేస్తూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెప్తారు. పట్టబంధాసనంలో కూర్చొని చిన్ముద్ర, అభయహస్తాలతో దర్శనమిచ్చి యోగ సమాధిలోకి వెళ్లిన స్వామి జ్యోతి రూపంగా అంతర్ధానమయ్యారని పురాణాలు చెప్తున్నాయి. అసలు పద్దెనిమిది మెట్లలో ఉన్నటువంటి అష్టాదశ దేవతలు ఎవరంటే మహంకాళి, కలింకాళి, భైరవ, సుబ్రహ్మణ్యం, గంధర్వాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, బేతాళ, మహిషాసుర మర్దని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణ వైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పులిందిని, స్వప్నవారాహి, ప్రత్యంగలి, నాగయక్షిణి. ఇలా పద్దెనిమిది మెట్లలో అష్టాదశ దేవతలు కొలువై ఉన్నారంట. అలాగే స్వామివారి అయ్యప్ప సన్నిధానంలో సోపానాలను పంచలోహాలతో నిర్మించారు. పంచలోహాలనగా స్వర్ణం, వెండి, రాగి, ఇత్తడి మరియు కంచు. పద్దెనిమిది మెట్లను ఒక్కో మెట్టుకి ఒక్కొక్క పేరు ఉంటుంది. అవే అణిమ, లఘిమ, మహిమ, ఈసిత్వ, వస్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళకారం, సర్వ దుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర మరియు సర్వ సౌభాగ్యదాయక. ఇలా అయ్యప్ప సన్నిధానంలో పద్దెనిమిది మెట్లకు ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క పేరు కలదు. స్వామివారి సన్నిధానంలో తొలి ఐదు మెట్లు మనిషి పంచేంద్రియాలతో సమానం. అనగా కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, స్పర్శలకు ప్రతీకగా ఇవి నిలుస్తాయి. మనుషుల చూపు ఎప్పుడు మంచి వాటిపైనే ఉండాలి, మంచిని వినాలి, మంచిని మాట్లాడాలి, తాజా శ్వాసని పీల్చుకోవాలని సూచిస్తాయి. ఆ తర్వాత ఎనిమిది మెట్లు రాగద్వేషాలకు సంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం, అసూయ, డాంబికలు వదిలి మంచి మార్గంలో పయనించాలని సూచిస్తాయి.
తర్వాత మూడు మెట్లు త్రిగుణాలకు సంబంధించినవిగా చెప్తారు. సత్య, తమో, రజో గుణాలకు ఈ మూడు మెట్లను ప్రతీకగా చూపిస్తారు. చివరి రెండు మెట్లు విద్య మరియు అవిద్యగా సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. అంత జ్ఞానం పొందేందుకు అవిద్య అనే అహంకారాన్ని వదిలిపెట్టాలని దాని యొక్క సంకేతం. ఇంకో విషయం, మాలధారులు మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా స్వామివారిని చూస్తూ కిందకి దిగుతారు. మరి తెలుసుకున్నారు కదా శబరిమలలో ఉన్నటువంటి పద్దెనిమిది మెట్ల యొక్క ప్రాముఖ్యత మరియు వాటి యొక్క పేర్లు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.